హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సమ్మర్ అయితే వచ్చేసింది కదా, చాలా ఎండలుగా ఉన్నాయి. అలాగే దానికి తగ్గ వానలు కూడా మనకి అందుబాటులోనే ఉన్నాయి. ఏమంటారు మీరు కూడా? చక్కగా ఆ ఎండలకే వస్తున్నాయి. ఈవినింగ్కి వచ్చేసరికి వానే పడుతుంది, అలా హీట్ వస్తుంది, అలా కోల్డ్ అవుతుంది వెదర్ అనేది. ఓకే, ఇంకా సమ్మర్ అంటే మనకి ముందుగా గుర్తుకొచ్చేది ఊరగాయలు అనమాట. ఆ తర్వాత మళ్ళీ గుర్తొచ్చేది వడియాలు. ఇవి ఖచ్చితంగా సమ్మర్లోనే పెట్టుకుంటాం కదా. సరే, మీరైతే సమ్మర్ని ఎలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు? చక్కని ఆవకాయ, ఆ వాసన, ఆ స్మెల్, కొత్త ఆవకాయ స్మెల్లే వేరు కదా. అలాగే వడియాలు, ఇంకా సగ్గుబియ్యం అని, బియ్యపిండివని, అలా వడియాలు ఖచ్చితంగా పెట్టుకుంటూనే ఉండాలి. ఎంత మనం బయట తిన్న హోమ్ మేడ్ హోమ్ మేడే, ఆ టేస్ట్ is the taste అనమాట. అంతేనా కదా? మీరు ఒప్పుకుంటారు కదా? ఓకే, ఇక్కడైతే ఉదయాన్నే జ్యోతి ఏంటి చూపిస్తుంది అని అనుకుంటున్నారా? మేము కూడా వడియాలు ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఎండలో ఈ వడియాలు పెడుతుంటే వాటి పరిస్థితి చూడాలి, అవి ఎలా ఎండిపోతున్నాయో మనం కూడా అలాగే ట్యాన్ అవుతున్నట్టుంది. బట్ కొన్ని అయితే తప్పవు కదా, ట్యాన్ అయినా ఏదైనా మన పని మనం చేసుకొని మన టేస్ట్ మనం చేసుకొని తింటే ఆ హ్యాపీనెస్సే వేరనమాట. ఇక్కడైతే మీకు ఒక రెసిపీ అయితే కాదు, ఒక వడియాలు అయితే చూపిద్దాం అనుకుంటున్నా. ఆల్రెడీ టైటిల్లో చూసే ఉంటారు కదా, బూడిద గుమ్మడికాయ వడియాలు అని చెప్పేసి. చాలా హెల్దీ అంటే చాలా హెల్దీ. మా యాక్చువల్గా బూడిద గుమ్మడికాయ అనేది మనకి హెల్దీ హెల్దీ అనమాట. వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, తీసుకోవడం వల్ల కూడా మనకి చాలా మంచిది. దానికి తోడు ఇక్కడ మనము మినప్పప్పు వాడతాం కాబట్టి మినప్పప్పు గురించి చెప్పాల్సింది ఏమీ లేదు. మినుము తింటే ఇనుములా ఉంటారని చెప్పేసి సామెతే ఉన్నదనమాట, ఆ నానుడి. అందుకే పెద్దవాళ్ళు ఎక్కువ మినప్పిండితో చేసిన పదార్థాలు తింటూ ఉంటారు, వాళ్ళు అందుకే అంత స్ట్రాంగ్గా ఉంటున్నారు. స్టిల్ మన పెద్దవాళ్ళు, అమ్మమ్మలు, నాయనమ్మలు ఉన్న వాళ్ళు ఇప్పటికి కూడా స్ట్రాంగ్గా ఉన్నారు. వాళ్ళ ఓపికలు మనకి లేవు అంటే వాళ్ళు తినే తిండి మనం తినలేదు. బట్ అంత తిండి తినలేకపోయినా మనకి ఇప్పుడు దొరుకుతున్న వాటిలో స్ట్రాంగ్గా ఉండడానికి ఏదైనా మనం తీసుకోవాలి. వాళ్ళల్లో కొద్ది గొప్ప అయినా మనం స్ట్రాంగ్గా ఉండడానికి చూసుకోవాలి. కాబట్టి మినప్పప్పుని ఈ విధంగా కూడా వాడుకోవచ్చు. సో ఇక్కడ ఏం లేదండి, చాలా చిన్న ప్రాసెస్. ఏంటంటే మనము ఇక్కడ మినప గుళ్ళు కానీ మినపప్పును కానీ నానబెట్టుకుంటాం. ఓవర్ నైట్ నానబెట్టేసుకుంటే మార్నింగ్ లెగవగానే వాష్ చేసేసుకుంటాం. వాష్ చేసేసుకొని చక్కగా వాటిని గ్రైండ్ చేసేసుకుంటాము. ఆ గ్రైండ్ చేసుకున్న పిండిని గట్టిగా వడల పిండిలాగా మనం గ్రైండ్ చేసుకొని రెడీగా ఉంచేసుకోవాలన్నమాట. ఇంకా ఆ పిండి గ్రైండ్ చేసుకొని మనం రెడీ చేసుకునే లోపు ఆల్రెడీ బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదండి. ఆ గుమ్మడికాయ మామూలుగా రౌండ్గా కాకుండా పొడుగ్గా ఉండే గుమ్మడికాయ దీనికి యూజ్ చేస్తామన్నమాట. 2 టైప్స్ ఆఫ్ గుమ్మడికాయలు ఉంటుంది కదా, దీనిలో అయితే కొంచెం గ్రే కలర్లో ఉండే యాష్ కలర్లో ఉండే గుమ్మడికాయ అనమాట, దాన్ని యూజ్ చేస్తాము. చూసారు కదా, ఇందాక మనము పీసెస్గా కట్ చేసుకొని ముందే ఉంచేసుకుంటే చక్కగా మనము ఎర్లీ మార్నింగే వడియాలకి రెడీ చేసుకుంటాం కాబట్టి ఈజీగా మనకు కూడా వర్క్ అయిపోతుంది అనమాట. నేనైతే ముందు రోజే దానికి అంతా పీల్ ఆఫ్ చేసేసి చక్కగా ముక్కలు చేసేసుకొని ఉంచుకున్నాను. మనం ఫ్రిడ్జ్లో అలా ఉంచేసుకున్నా ఓకే, ఇబ్బంది ఏం లేదు. మార్నింగ్ కుదిరే వాళ్ళు మార్నింగే చేసేసుకున్నా సరిపోతూ ఉందన్నమాట. దీనిలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చక్కగా వాటర్ని రిమూవ్ చేసేసాలి. చక్కగా వాటర్ని అంతా రిమూవ్ చేసేసి మిగిలినది ఉంటుంది కదా పిప్పి అనేది పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే ఫస్ట్ క్లాత్ వేసేసి వాటర్ని రిమూవ్ చేశాను. అది కష్టంగా ఉన్నది అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లో చూసుకున్నా కానీ but old is the gold అని చెప్పేసి అమ్మ చెప్పిన ప్రాసెసే నాకు చక్కగా ఈజీగా అనిపించింది. సో మళ్ళీ ఇంకా ఆపేసి ఇంకా అదే చేసేసాను. ఇక్కడ ఇంకా నాకు పిండి అయితే రెడీ అయిపోయింది. కొంచెము నేను మినప పప్పు తీసుకున్నా కాబట్టి దాని పొట్టునైతే మొత్తం రిమూవ్ చేయలేదండి, ఎందుకంటే పొట్టులో కూడా బలం ఉంటుంది. సో అందుకనే నేను ఇంకా దాన్ని రిమూవ్ చేయదలుచుకోలేదు. ఇక్కడ గట్టిగా పిండేసినాక ఇంకా దాని పిప్పి ఉంటుంది కదా, ఆ పిప్పి I mean గుజ్జు అదంతా తీసుకెళ్ళేసి మనం ఈ మినప్పిండిలో కలిపేసుకుంటాము. ఇంకా అంతేనండి, వడియాలు అనేవి చాలా బాగా రెడీ అయిపోతాయి. ఒక 2 or 3 డేస్లో ఎండలో పెట్టామంటే చక్కగా ఇలా ఇప్పుడైతే డ్రై అయిపోయి ఉన్నాయి ఆల్రెడీ. ఈ విధంగా అయితే నాకు 1 kg తీసుకున్నాను, చక్కగా ఇన్ని వడియాల దాకా వచ్చేసింది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నవి. ఇంకా మనం ఇందాక పంప్కిన్లో వాటర్ అంతా రిమూవ్ చేసాం కదా, ఆ వాటర్ని మనం చక్కగా ఎర్లీ మార్నింగ్ తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు డైటీషియన్స్ అని డైట్స్ అని అలాగే తాగేస్తున్నారు కదా, ఎర్లీ మార్నింగ్ జ్యూస్ లాగా, డీటాక్స్ జ్యూస్ లాగా అలాగే తీసుకున్నా కూడా చాలా మంచిది మనకి. మలబద్ధకం సమస్య ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా మంచిదన్నమాట. సో ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా ఎండిపోయినవంటే నాకు బాగా నచ్చినవి అనమాట. ఫస్ట్ టైం పెట్టాను బట్ సక్సెస్ఫుల్గా చేశాను అనమాట ఇవి.
స్టార్ట్ చేశాను.
ఇక్కడ సౌండ్ అయితే చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయినాయి అన్నమాట. I mean ఎండిపోయినవి గలగల అనేస్తున్నాయి. ఇవి 1 ఇయర్ దాకా సేఫ్గా ఉంటాయండి. చక్కగా అసలు ఏమి పాడవకుండా స్టోర్ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఇంకా మా ఇంట్లో ఫస్ట్ మామిడికాయలు మార్నింగ్ అవన్నీ పెట్టేసరికి నా పని అయిపోయింది. తర్వాత ఈ మ్యాంగోస్ చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ మామిడికాయలు అనమాట ఈ ఇయర్ అయితే మ్యాంగోస్. నాకైతే మా ఇంట్లో ప్రతి ఒక్కరికి, మా వారు పిల్లలతో సహా చాలా ఇష్టం అనమాట మ్యాంగోస్ అంటే. వాటి స్మెల్ ఫస్ట్ నేను అది చూసేదే వాటి స్మెల్ అనమాట. ఎంత బాగుంటుందంటే స్మెల్ చాలా బాగుంటుంది. అండ్ తర్వాత తేగానే ఇంకా ఫస్ట్ టేస్ట్ చేసేసేయాలి కదా, అసలేం మహారాణి అవి అన్నమాట. సంవత్సరానికి ఒక్కసారి వస్తాయి. అవి టేస్ట్ చేయకపోతే ఎట్లా, రాగానే ఫుడ్ అయినా తినకుండా ఉంటా కానీ ఇవి మటు తినకుండా ఉండను. ఈ ఇయర్ మొత్తంలో ఇంకా ఈ మంత్ అయితే ఇంకా ఎక్కువ అనమాట. కానీ కొంచెం చూసుకొని తినాలి. ఎంతో ఇష్టంగా చూడ్డానికి అయితే పైన అంత బాగున్నా లోపల వచ్చేసరికి డ్యామేజెస్ వచ్చినవి. సో అవంతా రిమూవ్ చేసేసాను అనమాట. కొత్తగా ఇంకో కాయ తీసేసుకొని కట్ చేసుకుంటున్నాను. సన్నగా పీసెస్ తీసుకొని తింటూ ఉంటుంటే అసలు ఎంత బాగుంటుందో కదా. ఈ సమ్మర్లో మంచిగా చాలా స్వీట్గా దొరికి చాలా కమ్మగా ఉండే ఫుడ్ ఏదన్నా ఉంటుంది అంటే మ్యాంగోస్. మ్యాంగోస్ని ఎన్ని రకాలుగా తినేసేయచ్చు, ఎన్ని మిల్క్ షేక్స్ చేసుకోవచ్చు, అలాగే జ్యూసెస్గా తీసుకోవచ్చు, అలాగే పీసెస్ ఇలా చేసుకొని తింటుంటే అసలు ఇంకా దాని మాటలు వర్ణనాతీతం అన్నమాట. ఇంకా మ్యాంగోస్లో ఇంకా ఇవైతే బంగినపల్లి అండ్ ఇంకా మ్యాంగోస్లో చిన్న రసాలు, పెద్ద రసాలు, ఇంకా చాలా చాలా ఉంటాయి కదా, చాలా బాగుంటుంది. అన్నీ ట్రై చేస్తాను దాదాపు దొరికినంత వరకు అయితే ట్రై చేస్తూనే ఉంటాను అన్నీ. తర్వాత దాని ఎఫెక్ట్ ఉంటుంది, బట్ కానీ దొరికినప్పుడే ఆనందించాలి అన్న భావనలో చక్కగా కట్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ టేస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. అలాగే మీ మీ ప్రాంతాల్లో ఏమేమి మ్యాంగోస్ దొరుకుతాయో నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను ఇంకా మ్యాంగోస్లో ఏమేమి రకాలు ఉన్నాయి అని చెప్పేసి. ఇంకా ఆ రోజు ఈవినింగ్కి ఫ్రెండ్ని కలవడానికి అయితే వెళ్ళాను. అది చిన్న సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి వెళ్ళాను. తనకు అసలు చెప్పను కూడా చెప్పలేదన్నమాట. ఇక్కడ చూడగానే షాక్ అయిందనమాట. బయట చిన్న వర్క్ ఉంది, ఇంకా దగ్గరలోనే తను ఉంది కదా అని చెప్పేసి కలవడానికని వెళ్ళాను అనమాట. చూసైతే నిజంగా అస్సలు షాక్ అయింది, అనుకోలేదు అని చెప్పేసి ఏదో వర్క్ బిజీలో ఉంది చూసి చేసుకుంటూ ఉంది. సడన్గా వెళ్ళాను, ఒక్క మాట కూడా చెప్పకుండా వచ్చేసావు కదా అని చెప్పేసి షాక్ అయిందనమాట. ఇంకా సరే తనతో కాసేపు కూర్చొని ఇంకా గాసిప్స్ ఉంటాయి కదా, ఫ్రెండ్స్ అన్నాక కూర్చొని ఎక్కడ లేని ముచ్చట్లన్నీ ఉంటాయి కదా, ఇంకా వాటినే కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. నిజంగా మీట్ అవ్వడం కూడా చాలా హ్యాపీగా అనిపించింది చాలా రోజుల తర్వాత మీట్ అయ్యేసరికి.
నిజంగా వెళ్తానని అసలు అనుకోలేదు. లేకపోతే చిన్న ఇన్ఫార్మ్ చేసేదాన్ని అనమాట వస్తాను అని చెప్పేసి. బట్ అప్పుడప్పుడు ఇలాంటి సర్ప్రైజెస్ కూడా అవుతూ ఉండాలి, ఇస్తూ ఉండాలి. సో ఇక్కడైతే అదే జరుగుతుందనమాట. వాళ్ళు వర్క్ బిజీలో ఉండేసరికి ఇంకా వర్క్ అంతా ఫినిష్ చేసుకొని చాలాసేపు అయితే ముచ్చట ఆడేసుకున్నాము. చాలాసేపు ఇక్కడ ఉండేసి ఎండ అయితే తాట తీసేస్తుంది కదా, చక్కగా ఇంకా ఏసీలో బయట వర్క్ చూసుకొని ఏసీలోకి వచ్చి కూర్చునేసరికి ఎంత ప్రాణంకి హాయిగా అనిపించేసిందో. తనతో ఒక హాఫ్ అన్ అవర్ అలా స్పెండ్ చేసేసి ఇంకా మనము ఫ్రెండ్స్తో ఎంత ఫోన్లో మాట్లాడుకున్నా, ఎవ్రీడే మాట్లాడుకున్నా అవి ముచ్చట్లు అనేవి తరగనివి అనమాట. ఎప్పుడు ఎన్ని మాట్లాడుకున్నా ఎన్నో ఉంటాయి. మరి ఎక్కడి నుంచి ఎక్కడెక్కడికో మాట్లాడుకుంటూ ఉంటుంటాం కదా. సో ఇక్కడ అదే జరుగుతుందన్నమాట. తన వర్క్ది నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అలాగే ఇంకా ముచ్చట్లు అనేవి ఉంటాయి అని చెప్పేసా కదా. ఇంకా చాలాసేపు తనతో టైం గడిపినాక చాలా హ్యాపీనెస్గా అనిపించేసింది. ఇంకా నాతో పాటు కౌశి కూడా వచ్చేసాడు కదా. కౌశి కూడా ఇంకా ఇక్కడ అల్లరి చేస్తుంటే ఇంకో సిస్టమ్ ఉండేసరికి వాడికి అది ఇచ్చేసాను అనమాట. వాడు చక్కగా దానిలో గేమ్స్ అవి ఆడుకుంటూ ఉన్నాడు. పిల్లలు సమ్మర్లో అయితే ఎంతైనా ఆ ఎంజాయ్మెంట్ వేరు, అలాగే పేరెంట్స్కి హింస అనేది కూడా ఒకటి ఉంటుంది కదా. మా ఇంట్లో అయితే అదే జరుగుతుంది. ఇప్పుడు 2 కిడ్స్ ఉండేసరికి ఇంకా ఒకళ్ళకొకళ్ళ పోటీలు, ఒకళ్ళకొకళ్ళ తగాదలు, వాళ్ళని ఒప్పించడాలు, బతిమాలుకోవడాలు ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట.
ఇంక ఇక్కడ ఏం జరుగుతుందంటే తన వర్క్ అయితే ఫినిష్ అయింది. అంటే కొంచెం సేపు హోల్డ్లో పెట్టేసింది అనమాట. ఇక్కడ ఏం జరుగుతుందంటే నా యూట్యూబ్ గురించే టాపిక్ జరుగుతుందన్నమాట. నా యూట్యూబే ఓపెన్ చేసేసి దాని మొత్తం టాపిక్స్ అన్నీ మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. నా వీడియోస్, షార్ట్స్ అవన్నీ చూపిస్తూ ఉన్నాను. ఆల్రెడీ తన సబ్స్క్రైబరే, కాకపోతే ఇంకా దాని గురించి వివరాలన్నీ చెప్పి చాలా కష్టపడుతున్నావు, ఎస్ గుడ్ రిజల్ట్ రావాలి అని చెప్పి అంటుంది. ఆఫ్ కోర్స్ మీరందరూ సపోర్ట్ చేస్తుంటే నేనెందుకు లెగవకుండా ఉంటాను, హైట్స్కి వెళ్తానని చెప్పేసి నాకైతే గట్టిగా నమ్మకం ఉంది. ప్లీజ్ ఛానల్ని ఇంకా ఎవరైనా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అయితే చూడండి. ఎందుకంటే మీరిచ్చే ఒక లైక్, మీరిచ్చే కామెంట్ నాకు చాలా పుషప్గా ఉంటుంది. ఇంకా ఏమేం చేయాలి ఫర్దర్గా, ఇంకా ఇంప్రూవ్ అవ్వాలనే దానికి నాకు కూడా ఒక మంచి సపోర్ట్గా ఉన్నట్టు ఉంటుందన్నమాట. ఇక్కడ కౌశి అయితే ఇంకా గేమ్స్ ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా వెళ్దాము అన్నా కూడా కదలలేదనమాట. సరే ఓకే, వాడి ఫ్రీడమ్ని ఎందుకు కాదనాలని చెప్పేసి కోర్స్ ఇంకా ఫ్రెండ్ దగ్గర తనతో కూడా ఉన్నట్టు ఉంటుంది ఇంకా సేపు అని చెప్పేసి ఇక్కడ వాడైతే వాడు ఆడేసుకుంటూ ఉన్నాడు. నవే డేస్ అసలు చైల్డ్హుడ్ డేస్ నుంచే ఈ సిస్టమ్ కానీ ఫోన్ కానీ గేమ్స్ కానీ మనం నేర్పించకుండానే వచ్చేస్తూ ఉన్నాయి కదా. ఒక్కోసారి వాళ్ళు చేసే పనులను చూసి ఎలా తెలుస్తుందని చెప్పేసి మిస్మరైజింగ్గా ఉన్నా ఒక్కొక్కసారి భయమేస్తూ ఉంది. ఇంత వాడకము వీళ్ళు అలవాటు చేసుకుంటున్నారు, చాలా ఎడిక్ట్ అవుతున్నారని చెప్పేసి. బట్ మంచో చెడో అయితే తెలియదు, కానీ చెడునైనా కానీ కొంచెం అనేది వాళ్ళకి డెవలప్ చేయాలని నేను అనుకుంటూ ఉంటాను. కానీ ప్రతిదానికి వ్యసనం అయితే అవ్వకూడదు, అదే బేస్ అని చెప్పేసి మరీ దానిలోనే ఉండకూడదు అనేది నా అభిప్రాయము. స్క్రీన్కి దూరంగానే ఉంచాలి. బట్ అసలు తెలియకుండా ఉండడం కూడా ఇవాళ రోజుల్లో చాలా రాంగ్ విషయం. కాబట్టి నేనైతే నా వంతుగా నేను పిల్లల్ని దూరంగా ఉంచడానికి ట్రై చేస్తూ ఉన్నాను. బట్ డ్రాయింగ్స్, క్రియేటివిటీనే ఎక్కువ ఎంకరేజ్ చేస్తూ ఉంటాను నేను ఏదైనా చూసేటప్పుడు కూడా. ఇక్కడైతే వాడికి ఇంట్రెస్ట్ కాబట్టి డ్రాయింగ్ ఇంకా అదే చేస్తూ ఉన్నాడు. అండ్ తర్వాత గేమ్స్ అవి ఆడుకున్నాడు. ఇంకా ఆ తర్వాత కాసేపు ఉండి ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసాము. అండ్ ఈవినింగ్ నైట్ డిన్నర్ కింద అయితే జీరా రైస్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. మా ఇంట్లో మా వారికి ఫేవరెట్ డిష్ అనమాట జీరా రైస్. సో నైట్ డిష్ కింద జీరా రైసే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకునే మంచి రెసిపీ అనమాట.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం లేదు, చక్కగా ప్యాన్ ఆన్ చేసేసుకొని దానిలోకి జీరా రైస్కి మెయిన్ నెయ్యి పోపు పెట్టుకుంటేనే దానికి చాలా బాగుంటుందన్నమాట. నేనైతే నెయ్యి పోపే పెట్టేసుకుంటాను. చక్కగా 2-3 టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేసేసుకున్నాను. దానిలోకి ఇంకా మసాలా దినుసులు ఉంటాయి కదా మనకి, ఇంకా చెక్క, లవంగ, అలాగే అనాస పువ్వు వేసేసుకున్నాను. ఆ తర్వాత దీనిలోకి చక్కగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే మిర్చి వేసేసుకున్నాను. ఈ జీరా రైస్లో మిర్చి అనేది బాగా ఫ్రై అయిపోతే దాని టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. అలాగే కొద్దిగా షాజీరాని అయితే దీనిలో యాడ్ చేసేసుకున్నాను. దీనిలోకి ముందుగానే జీరా ఒక మనం 5 మినిట్స్ వాటర్లో నానబెట్టుకుంటే దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. జీరా రైస్కి షాజీరా అండ్ జీరా కలిపి వేస్తాను నేనైతే. ఇంకా దానిలోకి తగినన్ని జీడిపప్పు అయితే వేసేస్తున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై చేసేసుకోవాలి. మంచిగా ఫ్రై రెడ్డిష్ ఫ్రై లాగా అయిపోతే టేస్ట్ బాగుంటుంది జీరా రైస్లో. ఇక్కడైతే అదే ప్రాసెస్ రన్ అవుతూ ఉంది. జీరా కూడా హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఇస్తుంది కదా. జీరా మనం ఉదయాన్నే నైట్ నానబెట్టేసుకొని ఉదయాన్నే తీసుకోవడం వల్ల కూడా డైజెషన్ ప్రాబ్లం తగ్గుతుంది. అలాగే మనము భోజనం చేశాక కూడా ఒక కొంచెం చిటికెడు జీరాని మనం నమలడం వల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి అని చెప్పి అంటుంటారు కదా. అలాగే జీరా సోడా ఇలాంటివి మనకి ఎప్పుడైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు జీరా సోడా తాగడం వల్ల కూడా మన స్టమక్ అనేది ఫ్రీ అయిపోతూ ఉంటుంది. ఇంకా ఇక్కడైతే నేను జీరాని కూడా యాడ్ చేసేసాను. మొత్తం ఫ్రై అయిపోయినాక ఇంకా ఈ జీరాని కొంచెము ఏగింది, ఇంక ఇవన్నీ రెడ్డిష్ అవుతున్నాయి అన్న టైంలో మనము ఆల్రెడీ బాయిల్ చేసిన రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ని యాడ్ చేసేస్తే సరిపోతుంది అనమాట. చాలా క్విక్గా ఈజీగా చేసుకునే చాలా మంచి రెసిపీ, అలాగే హెల్దీ రెసిపీ అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే జీరా ఎంత మంచిదో చెప్పాల్సిన అవసరం లేదు చాలా వరకు. ఇంకా ఆల్రెడీ బాయిల్ చేసిన రైసే యాడ్ చేసేసాం కాబట్టి దీనిలోకి దాని తగినంత ఉప్పు, అలాగే కొంచెం జీరా పౌడర్ కూడా చల్లడం వల్ల జీరా రైస్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా రైస్ని అలాగే మనం ముందుగా ఫ్రై చేసేసుకున్న జీడిపప్పు, ఆనియన్, అలాగే మిర్చి, ఆ పోపును కూడా మొత్తం టాస్ చేసేసుకుంటే మొత్తం మిక్స్ అయిపోతుంది అనమాట. ఇంకా ఆ తర్వాత చక్కగా ప్లేట్లో మంచిగా డిష్ అవుట్ చేసేసుకుంటే అసలు తినాలి కొంచెం అనే వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువ తినాలి అనిపిస్తుంది అనమాట. చక్కగా ఒక కప్పులో అయితే ఈ ఫుడ్ అంతా పెట్టేసి ప్లేట్ డిజైన్ అయితే చేసేస్తున్నాను. దీనిలోకి చక్కగా చార్వా ఆర్ దాల్తో కూడా చాలా బాగుంటుంది. అలాగే సాంబారు వాటితో కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడైతే ఇంకా చార్వా చేసేసాను అనమాట గ్రేవీది. ఇంకా ఆ తర్వాత ఆనియన్ అండ్ లెమన్తో అయితే నేను ప్లేట్ డిజైనింగ్ చేశాను. చాలా బాగా వచ్చింది. పిల్లలు కూడా చాలా నచ్చారనమాట. అలాగే మా వారి కోసం స్పెషల్గా చేశా కదా, ఆయనకి చాలా ఇష్టం ఈ డిష్, అందుకే ఎక్కువ చేస్తూనే ఉంటాను. ప్లేట్ అయితే చూడ్డానికి చాలా బాగుంది, చూస్తుంటేనే యమ్మీ యమ్మీగా అనిపిస్తుంది. ఇప్పుడు కూడా నా నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయి, ఖచ్చితంగా చేసుకోవాలి మళ్ళీ కూడా. సరే, ఈరోజైతే మ్యాంగోస్, ఫస్ట్ మ్యాంగోస్ అందరు తిన్నారో లేదో నాకు కామెంట్లో చెప్పేసేయండి. అలాగే గుమ్మడికాయ వడియాలు, జీరా రైస్ కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. అలాగే thanks for watching, thanks for giving your time. Please channel subscribe చేసుకొని మీ సపోర్ట్ అనేది నాకు అందించండి. బాయ్ మరి.